సో నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో చిలకడ దుంపండి, ఇవి స్వీట్ పొటాటో అంటాం కదా, సో అవన్నమాట. వీటిని తెచ్చుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకోవాలన్నమాట, స్వీట్ ఉన్నాయా లేదని. మరీ స్వీట్ లేకుండా లైట్ స్వీట్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మన పొటాటో ఎలా ఉంటుందో, బంగాళదుంప ఎలా ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది అనమాట. నేనైతే ఇవాళ ఫ్రై చేస్తున్నాను. దానికోసం నేను నాలుగు మీడియం సైజు గడ్డలు తీసుకొని ఉడికించుకొని ఈ విధంగా ఫీలప్ చేసుకుంటున్నాను. ఫీలప్ చేసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని, మరీ మెత్తగా ఉడికించలేదనమాట, లైట్గా ఉడికించాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకోవాలి. కూర కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని, ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి తరుగు, ఈ పప్పులన్నీ వేగాలి బాగా. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి తరుగు, ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొన్ని చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని తీసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ కాస్త వేగాలి, మరీ రెడ్గా అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉడికించి, ఆ పొటాటో వేసుకొని ఇందులోకి కలుపుకోవాలి. సూపర్ ఉంటుందండి. రైస్లో కలుపుకొని అయినా తినచ్చు, అలాగైనా సైడ్ డిష్కైనా తీసుకోవచ్చు. సేమ్ పొటాటో ఎలా ఉందో అలానే ఉంది. నేను టేస్ట్ చేసి చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. మీరే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు సీజన్ కదా, ఎక్కడ పడితే దొరుకుతున్నాయి. సో ఇవి బాగా వేగిన తర్వాత కాస్త ఉడికేటప్పుడు ఇందులోకి ధనియా పౌడర్ ఒక స్పూను, కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. నేను ఫస్ట్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి లాస్ట్లో వేస్తాను సాల్ట్. సో ఎందుకంటే లాస్ట్లో వేసామంటే అంత మిక్స్ అయ్యి బాగుంటుంది, బాగా పట్టుకుంటుంది అనమాట. సో కాస్త ఇవి వేడి మీద ఇవి కొంచెం గట్టిగా ఉంది కదా, ఉడికిపోతాయి అన్నమాట. కారం కూడా వేసుకొని కలిపేసుకోవాలి.
ఒక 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 హాఫ్ మినిట్ పాటు ఇలా కలుపుకున్న తర్వాత కారం వాసన పోయేంత వరకు కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు లాస్ట్లో ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఫైనల్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని ఒక సెకండ్ పార్ట్ అలా కలిపేసి సర్వ్ చేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీ అయినా చిలకడ దుంప ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.